నమస్తే అండి, నేను మీ Aacharya Sekhar. మనం ఇప్పుడు ప్రపంచ శాంతికి అలాగే క్షమా సాధనను చేద్దాము. ముందుగా క్షమా సాధన చేసి అలాగే మనము ఈ ప్రపంచంలో శాంతి ఎక్కువగా అంతటా నిండి ఉండాలని కోరుకుంటూ ఈ ప్రాక్టీస్ని చేద్దాం. రెడీ? ముందుగా మీ హృదయంలో మీ కులదైవాన్ని ఆహ్వానించి వారి ఆశీస్సులు తీసుకోండి. అలాగే ఈ విద్యలను మనకు అందించిన శ్రీ గురుదేవులు, గురు పరంపర వారి ఆశీస్సులు తీసుకోండి. ఈ ప్రపంచంలో, విశ్వంలో అంతటా ఉన్నటువంటి గురువులందరి ఆశీస్సులను తీసుకుందాం. ఈ విశ్వ మూల శక్తిని మీ హృదయంలో ఆహ్వానించి ఆ శక్తి ఆశీస్సులు తీసుకోండి. ఈ విధులకు, సాధనలకు కావలసిన అర్హతా పాత్రతను, ఆత్మజ్ఞానమును, భక్తి, జ్ఞాన వైరాగ్యములను, మంచి ఆరోగ్యము, ప్రశాంతత, ఆనందము, జీవ మంచి సంబంధ బాంధవ్యములు, వృత్తి వ్యాపారాలలో విజయము, రుణ విముక్తి, విజయము, దైవీ రక్షణను మాకు సదా ప్రసాదిస్తున్నందుకు ధన్యవాదములు. మూడుసార్లు మనము ఓంకారంను చెప్దాం. ఓం ఓం ఓం.
ఆత్మస్మరణ చేద్దాం. నేను ఆత్మస్వరూపమును, నేను ఈ శరీరమును కాను. నా ఈ శరీరము నా ఆత్మకు దేవాలయము. నేను భావనను కాను, నేను ఆలోచనలు కాను, నేను మనస్సు కాను. నేను జీవాత్మ స్వరూపమును, భగవంతుని ఆధ్యాత్మిక అంశములైన జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి స్వరూపమును. నేను ఆధ్యాత్మికంగా దృఢంగా నా ఆత్మతో అనుసంధానమై ఒకటై ఉన్నాను. నేను ఆత్మస్వరూపమును, భగవంతుని దివ్య స్వరూపమును. I am the soul, I am that I am. ఆత్మస్వరూపముగా నేను నా పరమాత్మతో, నా హృదయమందు ప్రకాశిస్తున్న పరమాత్మతో అనుసంధానమై ఒకటై ఉన్నాను. నేను భగవంతునితో అనుసంధానమై ఉన్నాను. I am connect with God. నేను భగవంతుని ముద్దు బిడ్డను. నేను భగవంతునితో ఒకటై ఉన్నాను. నేను అందరితో ఒకటై ఉన్నాను. I am that I am, I am the soul. నేను ఆత్మస్వరూపమును, భగవంతుని దివ్య స్వరూపమును, భగవంతుని దివ్య శక్తి, దివ్య ప్రేమ, దివ్య శాంతి పైనుంచి, మీ తలపై నుంచి మీ ఆత్మకు, మీ ఆత్మ నుంచి మీ సహస్రార చక్రమునకు, మీ హృదయమునకు, మీ శరీరంలో అన్ని భాగాలకు ఆ శక్తులు ప్రసరణ జరుగుతున్నట్లుగా చూడండి. మీ హృదయం నుంచి, మీ హృదయంలో గులాబీ వర్ణం, పింక్ ప్రాణశక్తిని భావన చేయండి. అలాగే మీ సహస్రార చక్రంలో బంగారు వర్ణం, గోల్డెన్ ప్రాణశక్తిని భావన చేయండి. ఇవి రెండు మీ అరచేతుల ద్వారా అందరికీ దీవెనలుగా వెళ్తున్నట్లుగా చూడండి. మనం ఈ రెండు చక్రాల నుంచి భగవంతుని శక్తిని మనం స్వీకరిస్తాము. ఈ రెండు చక్రాల ద్వారా ఆయా రంగుల్లో ఉన్నటువంటి ప్రాణశక్తులను భావన చేస్తూ మనము అందరికీ ఆ శక్తులను పంపిస్తాము. ఓకే అండి. ఖేచరి ముద్ర వేయండి. మీ నాలుకను పైకి తాకించి ఉంచండి. లేదు పలికేటప్పుడు మీరు పలుకుతూ చేయవచ్చు పైకి, ఇంకా మంచి అనుభవం మీకు వస్తుంది. మనం ముందు క్షమను పొందాలి అని అంటే ముందు మనం క్షమను ఇవ్వాలి. మనం క్షమనిచ్చామంటే మనం క్షమను పొందేందుకు అర్హతా పాత్రత పెరుగుతుంది, మనకు ఎంటైటిల్మెంట్ ప్రాప్తము పెరుగుతుంది. కాబట్టి నన్ను ఇప్పుడు ఇంతకు పూర్వము ఎవరెవరు బాధ పెట్టారు, కష్టపెట్టారు, నష్టపెట్టారు, నాకు ఇబ్బంది కలిగించారు, వారందరినీ నేను క్షమిస్తున్నాను. వారందరూ భగవంతుని దివ్య స్వరూపాలు, భగవంతుని ముద్దు బిడ్డలు. వారందరికీ భగవంతుని ఆశీస్సులు అందాలి అన్న భావనను చేయండి. అలాగే మనం చాలామందిని ఇప్పుడు ఇంతకు పూర్వము బాధ పెట్టి ఉంటాము, కష్టపెట్టి ఉంటాము, నష్టపెట్టి ఉంటాము, చాలా ఇబ్బంది కలిగించి ఉంటాము. వారందరినీ మనసులో తలుచుకొని వారందరూ భగవంతుని దివ్య స్వరూపాలు, భగవంతుని ముద్దు బిడ్డలు, వారందరికీ వారందరినీ నేను క్షమాపణ కోరుతున్నాను. మళ్ళీ నేను ఇటువంటి ఇబ్బంది కష్టము మళ్ళీ ఎవరితోనూ చేయను, మీతోనూ చేయను. మీ అందరికీ భగవంతుని ఆశీస్సులు, దివ్య శాంతి, దివ్య చికిత్సా శక్తి అందాలి అన్న భావనను చేస్తూ మీ రెండు అరచేతులు ఆశీర్వచనం చేస్తున్న భంగిమలో ఉంచుతూ మీ రెండు చక్రాల నుంచి శక్తిని స్వీకరిస్తూ వారందరికీ శాంతి మంత్రంతో బ్లెస్సింగ్స్, ఆశీస్సులు పంపిద్దాం. ఓకే అండి. వారందరికీ మీకు మనసులో ఎవరెవరు మీకు జ్ఞాపకానికి వస్తున్నారో వారందరినీ దీవించండి. ముఖ్యంగా మీ కుటుంబంలో ఉన్నటువంటి వారిని, మీ తల్లిదండ్రుల్ని, మొదటగా మీ తల్లిదండ్రులను, మీ ఇంట్లోని వారిని, చుట్టాలను, ఫ్రెండ్స్ని, మీ Life లో ఎక్కువగా మీతో ఉంటున్న వారిని, మీ వృత్తి వ్యాపారాలలో మీకు కనిపిస్తున్నవారు అందరినీ దీవించండి. అలాగే ప్రధానంగా ఎవరినైతే మనం శత్రువుగా భావన చేస్తామో, నెగిటివ్గా వారి వల్ల నాకు చాలా కీడు జరిగిందని భావన చేస్తుంటామో, లేదు ఎప్పుడూ తిట్టుకుంటూ ఉంటాము, వారిని కూడా వారిని ప్రధానంగా మనము క్షమ ఇవ్వాలి, క్షమను కోరుకోవాలి. ఓకే, చేద్దామని. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి.
ఓం ప్రశాంతి శాంతి శాంతి. మీ అందరికీ భగవంతుని ఆశీస్సులు సదా ఉండుగాక. మీరందరూ మంచి అభివృద్ధి మార్గంలో వెళ్దురుగాక అని మీరు ఇప్పుడు దాకా దీవించిన వారందరినీ మంచి మనసుతో దీవించండి. మనం ఇప్పుడు ప్రపంచ శాంతికి శాంతి మంత్రాన్ని చేస్తూ ప్రపంచ శాంతి కోసము బ్లెస్సింగ్స్ చేద్దాం. ఈ రెండు చక్రాల నుంచి అలాగే Energy ని కంటిన్యూగా పంపిస్తూ ఈ ప్రపంచమంతా, ఈ భూమి మీ అరచేతుల ముందు ఒక చిన్న బాల్ సైజులో భావన చేస్తూ ఈ ప్రపంచమంతటికి, భూమి అంతటికి, ప్రకృతికి, ప్రతి ప్రాణి, ప్రతి జీవికి, అలాగే అన్ని దేశాల అధిపతులకు, అన్ని దేశాల మధ్య ప్రధానంగా పనిచేసేటటువంటి శక్తులు, వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సంస్థలు, వాటన్నిటికీ ఆశీస్సులు వెళ్ళాలి. అందరి మధ్య శాంతి నిండాలి. సామరస్యతో అందరూ చక్కగా శాంతితో ఒకరికొకరు మంచి చేసుకోవాలన్న భావనలు నింపుకుంటూ ప్రపంచమంతటా శాంతి నిండి ఉండాలి. యుద్ధ వాతావరణం ఆగిపోవాలి. అందరూ మాటలతోనే వారికి సంబంధించిన సమస్యలను, ఛాలెంజెస్ను చక్కపరుచుకోవాలి, పరిష్కరించుకోవాలి. అందరినీ ప్రపంచమంతటా శాంతి నిండి ఉండాలన్న భావనతో శాంతి మంత్రాన్ని చెబుదాం. మీ హృదయం నుంచి పింక్ ప్రాణశక్తిని, మీ తల నుంచి బంగారు ప్రాణశక్తిని అంతటా వెళ్తున్న భావనతో శాంతి మంత్రాన్ని పలుకుదాం. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి.
ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ప్రపంచమంతటా శాంతి నిండి ఉండాలి. తథాస్తు. ఇప్పుడు మీరు మీ కుటుంబ సభ్యుల్ని, మీ కుటుంబంలో ఉన్నటువంటి మీ సంబంధించిన మీ బంధువర్గాలను, మీ మిత్రులను, మీకు కనెక్ట్ అయి ఉన్నటువంటి వారందరినీ దీవించండి. అలాగే ఈ The Yogi Sadhana subscribers, viewers, ఇప్పుడు ఈ వీడియోలు చూస్తున్నవారు, అలాగే మా స్టూడెంట్సు, వారి కుటుంబాలు, వాలంటీర్సు, మాకు సపోర్ట్ చేస్తున్న అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తున్నటువంటి అందరూ, వారి కుటుంబాలు అందరూ భగవంతుని దివ్య జ్ఞానము, దివ్య ప్రేమ, దివ్య శక్తి, దివ్య శాంతి, దివ్య చికిత్సా శక్తులతో దీవించబడుదురుగాక.
అందరూ మంచి ఆరోగ్యము, ప్రశాంతత, ఆనందము, మంచి సంబంధ బాంధవ్యములు, గుడ్ రిలేషన్షిప్స్, రైట్ రిలేషన్షిప్స్, వృత్తి వ్యాపారాలలో విజయము, రుణ విముక్తి, డెప్ట్ ఫ్రీ, ఫైనాన్షియల్ సెటిల్మెంట్, ఆర్థికాభివృద్ధి, మంచి విజయము, సక్సెస్, డివైన్ ప్రొటెక్షన్, భగవంతుని దివ్య రక్షణ మీ అందరికీ సదా ఉండుగాక. మీ అందరూ భగవంతుని ఆశీస్సులతో దీవించబడుతురుగాక దీవించబడుదురుగాక. Divine blessings to you all. మీ అందరూ మంచి విజయాల్ని అందుకోవాలి. తథాస్తు, తథాస్తు, తథాస్తు. ఇలాగే మీ కుటుంబంలో ఉన్నవారిని, అలాగే మీ ఫ్యామిలీలో ఎవరైనా ఏదైనా సాధించుకోవాలి అనుకుంటున్నా వారి వాటికి సంబంధించిన అన్నింటిని కూడా మీరు ఇలా దీవెనలు చేస్తూ ఉంటే అవి పనిచేస్తూ ఉంటాయి. ఎంతో కొంత మీరు మోరల్ సపోర్ట్ వెనక నుంచి సపోర్ట్ చేస్తున్న ఫలితం ఉంటుంది, మంచి ఫలితాలు ఉంటాయి. ఓకే అండి, thank you. అలాగే మా ఈ వీడియోని మీరు లైక్ చేసి కింద కామెంట్ చేశారంటే, మీ అభిప్రాయం తెలిపారంటే ఇవి ఇంకా ఎక్కువ మందికి స్ప్రెడ్ అవుతుంది, యూట్యూబ్ ఎక్కువ మందికి చూపిస్తుంది. అలాగే మా ఛానల్ ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ సాధన చేసినందువలన మీకు ఏ అనుభవం కలిగింది, మీకున్నటువంటి ఏవైనా ప్రశ్నలు ఉంటే కామెంట్ రూపంలో అడిగారంటే నెక్స్ట్ వీడియోలో మనం క్లియర్ చేసుకుందాం. అలాగే ఈ ప్రపంచ శాంతి క్షమా సాధన ప్రతిరోజు దరిదాపులుగా ఇదే సమయంలో తొమ్మిది గంటల సమయంలో చేయాలనేది భగవంతుని దివ్య సంకల్పము. ఆ ఆశీస్సులతో చేయాలని సంకల్పించు సంకల్పించున్నాము. మీరందరూ కూడా ఇదే సమయంలో కనెక్ట్ అయ్యి మాతో పాటు ఈ సాధనలో ఉన్నారంటే మీ ఇన్నర్ Energy సిస్టమ్స్, మీ సిస్టమ్ అనేది ప్యూరిఫై అవుతుంది. అలాగే మీ ఆరా శుద్ధి అవుతుంది, ఆరా క్లీనింగ్ అవుతుంది, ఆరా Healing అనేది జరుగుతుంది. అలాగే మన రిలేషన్షిప్స్ దీవించబడతాయి.
మన ప్రాస్పరిటీ, ఫైనాన్షియల్ సంబంధమైనటువంటివి అన్నీ కూడా దీవించబడతాయి. మన వృత్తి వ్యాపారాలు దీవించబడతాయి. మనం ఇటువంటి సాధన ఎక్కడ కూర్చొని చేస్తామో అక్కడ ఎక్కువగా శాంతి దివ్యశక్తుల ఆవాహన జరుగుతుంది. కాబట్టి అక్కడ ఏ ఏ మేలు జరగాలో, ఏ ఏ నెగిటివ్ న్యూట్రలైజ్ అవ్వాలో, అశాంతి ఉంటే తొలగిపోతుంది, టెన్షను, అలాగే స్ట్రెస్ ఎనర్జీస్ ఇవన్నీ ముందుగా మన బాడీలోంచి ఆ ప్లేస్లోనూ క్లియర్ అయిపోతాయి. నెగిటివ్ ఎనర్జీస్, నెగిటివ్ ఫీలింగ్స్ అన్నీ పోతాయి, నెగిటివ్ థాట్స్ పోతాయి. ఓకే అండి. కాబట్టి ఇలా చాలా మేలు జరుగుతుంది. వీటికి సంబంధించిన అనేక అంశాలు ఇంకా వివిధ వేరే వీడియోల రూపంలోనూ అందించాలని చూస్తున్నాము. అలాగే ఇది డైలీ సాధన జరుగుతుంది. మనకు ఎనిమిది నుంచి ఎనిమిది ముక్కాలు దరిదాపులుగా ఒక ఐదు రోజుల పాటు వారాహి నవరాత్రులు చేయాలని చూస్తున్నాము. ఈరోజు ఆల్రెడీ చేసాము, మొదలుపెట్టాము. అలాగే ఐదో తేదీ వరకు వారాహి నవరాత్రులకు సంబంధించిన వారాహి ధ్యాన సాధన, ధ్యానం విధానంలో ఎలా సాధన చేయొచ్చు, అలాగే అక్కడ వాటి విషయాలను కూడా ఇచ్చున్నాము. ఇంతకు ముందు వీడియోల్లో మీరు వెళ్ళి చూశారంటే అవి కూడా కనిపిస్తాయి. Thank you అండి, ధన్యవాదాలు. మీ అందరికీ భగవంతుని ఆశీస్సులు సదా ఉండుగాక. తదాస్తు. ఓకే అండి, thank you.